హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో రవ్వతో వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్లా ప్రిపేర్ చేసుకొని తినచ్చు వేడివేడిగా. దీనికోసం ముందుగా రెండు ఆనియన్స్, వన్ టేబుల్ స్పూన్ అల్లం, కొంచెం కరివేపాకు, పావు కప్పు కొత్తిమీర, అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రవ్వ వేయాలి, సూజీ రవ్వ వేయాలి. ఇందులోకి ఆనియన్స్, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకొని చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి, రవ్వ ఆనియన్ మొత్తం కలిసేలా. చూడండి, కలుపుతుంటేనే కొంచెం తడిగా వస్తుంది రవ్వ అనేది. ఆనియన్లో వాటర్ ఉంటుంది కదా, దీంట్లో ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదండి. ఇప్పుడు హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేయాలి. పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు లెమన్లో వచ్చిన వాటరే సరిపోతుందండి, ఇంకా ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. మీరు పులిసిన పెరుగు వాడినట్టయితే లెమన్ వేయాల్సిన పని లేదు, నార్మల్ది అయితే లెమన్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పక్కన స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలు చూడండి, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలానే అన్ని వడల్ని ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వేయించుకోవాలి వడలు. వడ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే త్వరగా కలర్ వచ్చేస్తుంది కానీ లోపల వరకు ఉడకదు. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటేనే కరెక్ట్గా ఉడుకుతుంది. ఈ వడలు చాలా క్రిస్పీగా ఉంటాయండి, క్రంచీగా తినటానికి చాలా బాగుంటాయి.
ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు టీ టైంలో చేస్తే. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత వడల్ని తీసేసుకోవడమే. రెండు వైపులా ఒకేలా ఫ్రై చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వడల్ని రివర్స్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్ మన మీదకి చిందుతుంది. వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇలానే ఒక్కొక్కటిగా తిరగేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆనియన్స్, కొత్తిమీర, అల్లం ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆనియన్ని ఇలా పొడవుగా కాకుండా సన్నగా అయినా సరే తరుక్కోవచ్చు. ఇలా అయితేనే కొంచెం టేస్టీగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటుందని ఇలా కట్ చేసాము. ఇంతేనండి, వడలన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, రవ్వ వడలు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగచ్చు. Thank you for watching.